Bammagari Muchatlu. నువ్వు కనిపిస్తున్నావు బాగానే.
బాగానే ఉందిగా. ఇదిగోండి మిరప పైరు. మిరప పైరు ఇది ఇది 2 నెలలు అయిందండి నాటి.
బాగుంది. ఇది పూత పడింది బాగా పిందె.
ఫస్ట్ నుంచి లెక్కేస్తే ఈ మిరప పైరు నిరుడు పోయిన సంవత్సరం అయితే మాత్రం మిరపకాయ రైతులు బాగా దెబ్బతిన్నారండి. అంతకుముందు సంవత్సరం ఏంటంటే రేట్లు ఉండయి, 21, 22 వేలు ఉండేటప్పటికి రైతులందరూ ఎంతో కొంత ఇదయింది. అదే ఉద్దేశంతో నిరుడు ఏంటంటే రైతులు మొత్తం మిరపేశారండి, ఎక్కువ ఆదాయం వస్తుందని. అది 10,000, 11,000, 8,000 కూడా అమ్మినాయి. దాంతో రైతులు బాగా నిరుడు నష్టపోయారు. ఏడు పైరు వేసుకోవటానికి కూడా రైతుల దగ్గర డబ్బులు లేవు. మళ్ళీ అప్పులు చేసి మళ్ళీ వేస్తున్నారు, మళ్ళీ పైరు మళ్ళీ వేస్తున్నారు, జరుగుతుంది అది.
ఒక పువ్వు తల్లో పెట్టుకో.
అందువలన ఏమవుతుందంటే అండి, దీనికి ఫస్ట్ మామూలుగా నారు పోసుకుంటున్నారండి. ఏమవుతుందంటే నర్సరీలో నారు తీసుకొస్తుంటే వాళ్ళు మొక్క రూపాయి, మొక్క రూపాయిన్నర అని చెప్పి మామూలుగా ఒరిజినల్ విత్తనాలు తేకుండా డూప్లికేట్ విత్తనాలు తెచ్చి రైతులను ఇబ్బంది పెడుతున్నారు. దానివల్ల ఇక రైతులు కూడా తట్టుకోలేక రైతుల విత్తనాలు కొనుక్కుని నారుమళ్ళు పోసుకుని శుభ్రంగా నాటుకుంటున్నారండి. ఇప్పుడు రైతు ఏంటంటే, రైతు మామూలుగా కనీసం నారు 25 రోజులు 30 రోజులు పడుతుందండి. నారు పోసి నారు దెబ్బలో నారు పోసుకుంటారు. 25 నుంచి 30 రోజులకి నాటుకు వస్తుంది. అప్పుడు నాటుతారండి. నాటడానికి ముందు ఏం చేస్తారంటే బాగా భూమిని దుక్కు దున్నుతారండి. బాగా దుక్కు దున్ని 2 సార్లు గొరుదోలి మళ్ళీ ఎక్కడన్నా గడ్డి కనుక్కుంటే మళ్ళీ గుంటకు తోలుతారు. తోలేసేసి ఇక తర్వాత పని సాళ్ళు తోలుకుంటారండి. మిరప సాళ్ళు తోలి ఇక నాటుతారండి. చెట్టుకు చెట్టుకేమో దగ్గర ఉంటుంది, చెట్టుకు చెట్టుకు మధ్యలోనేమో దూరం ఉంటుంది ఎక్కువ. అంటే ఒక చెట్టుకు ఒక చెట్టుకి, సాలుకి సాలుకి దూరమేమో ఎక్కువ ఉంటుంది, చెట్టుకు చెట్టుకేమో తక్కువ ఉంటుంది. ఇప్పుడు 50 రోజులు దాటిందండి,
సందు లేకుండా పడిందండి, పూత బాగా పడింది ఇప్పుడు.
2 నెలలు అయిందండి ఈ చేను వేసి.
చాలా బాగుంది.
ఇప్పుడిప్పుడే పూత ఎక్కడన్నా పింద కనపడుతుందండి.
ఎక్కడన్నా కాదు, కాయ ఉంది.
కాయ అదిగో కాయ వచ్చింది.
ఇగో కాయ బాగా పడింది.
అంటే 60 రోజులు అయిందండి ఇప్పుడు కేసి ఈ చేను నాటి 60 రోజులు అయింది.
ఇగో కాయ చెట్టు, ఇదిగో ఇగో ఇదిగో కాయ,
ఇప్పుడు కాయ వచ్చింది. అదిగోండి కాయ వచ్చింది. ఇప్పుడు చివరికి పెట్టుబడి ఎకరానికి 1,00,000, 1,25,000 అవుతుందండి ఎకరానికి పెట్టుబడి. కాయ కోసి లైన్ చేసేటప్పుడు
సన్నకాయ. ఇది తేజకాయ అనుకుంటా, నల్లగా సన్నగా ఉంది. తేజకాయ.
తేజానే ఇది వేశారు.
అదే అదే.
బాగా మందులండి, వారానికి ఒకసారి మందులు కొట్టాలి. ఈ కనీసం ఈ మిరపకాయల కోతకొచ్చే లోపే 10-12 సార్లు మందులు కొట్టాలి. మళ్ళీ తెగులు వస్తే మళ్ళీ కొట్టాలి. ఈ పెట్టుబడి అంతా ఎక్కువైపోతుందండి. దీనికి కూడా గవర్నమెంట్ ఏంటంటే రైతు మామూలుగా నాటబోయేటప్పుడే రేటు ఫిక్స్ చేసి ఇదిగో ఈ రేటుకి కొంటాం అని ముందు ఫిక్స్ చేయాలండి. చేసి మామూలుగా మార్కెట్లో రేటు లేనప్పుడు గవర్నమెంటే కొనాలండి. ఆ ఫిక్స్ చేసిన రేటుకి మినిమం గ్యారంటీ లేదు, అసలు లేదండి. ఇదివరకు స్వామినాథన్ కమిషన్ చెప్పారండి ఒకప్పుడు, ఏంది పెట్టుబడి మొత్తం మీద 50% ఎక్స్ట్రా వేసి రేటు ఫిక్స్ చేయాలని చెప్పారండి. కానీ ఏ ప్రభుత్వము దాన్ని అమల్లో పెట్టాల. ఏంటంటే ఎంతసేపటికి ప్రభుత్వాలు కూడా వ్యాపారస్తులకే ఉపయోగపడుతున్నారు కానీ రైతుకు ఉపయోగపడట్లా. ఏంటంటే వాళ్ళకి ఓట్లు కావాలి, వ్యాపారస్తులు డబ్బులు ఇస్తారు, ఎంతో కొంత డబ్బులు ఇస్తారో ఆ రోజుకి ఇదైపోద్ది. ఇప్పుడు రైతు ఏమవుతాడు, ఓట్లకు వచ్చేటప్పుడు కూడా ఒకళ్ళు ఒక పార్టీ అంటే ఇంకొకళ్ళు ఒక పార్టీ అంటారు. వాళ్ళకే వాళ్ళకే ఇది ఉండవు కాబట్టి
ఏదైనా రైతేలేండి, నష్టపోయేది రైతే.
ఇప్పుడు ఏంటంటే ఎట్టయినా వాళ్ళే వేస్తారులే అంటే లోకల్ పాలిటిక్స్ ఉంటాయి కదండి వాళ్ళల్లో, దాని ప్రకారం ఒకళ్ళు ఇటంటే ఒకళ్ళు అటు వాళ్ళే వేస్తారులే ఓట్లు పడతాయిలే అనే లెక్కలు తయారయ్యారు.
తిప్పి తిప్పి ఎటు చూసుకున్నా రైతే.
కానీ రైతు ఏంది, అసలు కష్టం ఏంది, తెల్లారు లెగితే ఎంత పెట్టుబడి అవుతుంది దీనికి? వాళ్ళ కూలి 300, 350 రూపాయలు కూలి. మరి రైతు కష్టం చేయాలి. రైతు కూడా తెల్లారేటప్పుడు చేలోకి వచ్చి మంచి చెడు అంతా కష్టపడి చేయాలి. చివరికి ఎంత చేసి కాయలు కోసి మార్కెట్కి తీసుకెళ్తే మార్కెట్లో మా రేట్ లేదు. ఏంటంటే దళారులు బాగుపడుతున్నారు కానీ రైతు బాగుపడట్లా. గవర్నమెంట్ ఏంటంటే ఈ దళారీ వ్యవస్థని రద్దు చేసి గవర్నమెంటే మొత్తం అసలు కొనుగోలు చేసి గవర్నమెంటే ఇతర దేశాలకు పంపటం కానీ అంతా చేయాలండి. గవర్నమెంట్ తలుచుకుంటే ఇదేం కాదు, సమస్య కాదు ఇది. కానీ గవర్నమెంట్ కొందు. ఏంటంటే రైతు వాళ్ళు నష్టపోతుంది, రైతు అమాయకపు రైతు, అమాయకంగా రైతు నష్టపోతున్నాడు. కాబట్టి ప్రభుత్వం ఏంటంటే ఆలోచించి రైతుని బయటేసే పని చేయాలి. ఊరినే రేపు వర్షం, ఇప్పుడు తుఫాన్ వచ్చింది, రైతే నష్టపోయేది, రేటు ఉండదు, రైతే నష్టపోయేది, అన్నిటికీ రైతే. ఎంతవరకు తట్టుకుంటాడండి రైతు? రెయ్యం బొగులు చాలల్లో ఒక్కోసారి రెయ్యం బొగులు చాలల్లో పనిచేసి కష్టపడి చివరికి వచ్చినప్పటికి అప్పులైతే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారండి ఎంతోమంది రైతు తట్టుకోలేక.
అవును అవును.
ఏముంది, రేటు లేనప్పుడు పంట పండిస్తున్నారు.
మందు డబ్బా తెచ్చుకునేది, పెళ్ళానికి తెలియకుండా మొగుడు, మొగుడు తెలియకుండా పెళ్ళాం,
ఇప్పుడు పంట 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 పండించేది చివరికి ఏంటంటే కష్టపడి చేసి నష్టపోయి మళ్ళీ ఆత్మహత్య చేసుకుంటే రేపు వాళ్ళ కుటుంబాలు ఏమవుతాయో ఆలోచించండి.
ఫ్యామిలీ ఫ్యామిలీ గల్లంత అయిపోతుందిగా.
భార్య, పిల్లలు అందరూ అన్యాయం. ఏది దీని మీద ఆధారపడిన వాళ్ళు అందరూ ఇబ్బంది పడిపోతున్నారు. వాళ్ళ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు వాళ్ళు బాగా బతుకుతున్నారు, వాళ్ళకి ఇబ్బంది లేదు.
అందరు బతుకుతున్నారు కానండి, రైతుదే గ్యారంటీ లేకుండా పోయింది.
ఉద్యోగస్తులకి ఇంత జీతం అనేది ఉంది, ఆ జీతంలోనే ఖర్చు పెట్టుకుంటారు, ఇబ్బంది లేదు. వ్యాపారస్తులు ఉంది, ఎక్కడోసారి కొంటారు, అమ్ముతారు, ఇబ్బంది లేదు. కానీ వాళ్ళు ఇబ్బంది పడుతుంది రైతే.
రైతే
మరి గవర్నమెంట్ ఎందుకు ఆలోచించదో మాకు తెలియదు.
దౌర్భాగ్యం అంతా రైతులకే.
రైతు కూడా ఇప్పుడు రైతు కూడా ఏం చేస్తారు, రైతు నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా వెళ్ళారు ఎమ్మెల్యేలు కొందరు, రైతు కుటుంబాల్లో పుట్టిన వాళ్ళు కూడా వెళ్ళారు. మరి అక్కడికి పోయి వాణి ఎందుకు వినిపించరో నాకు తెలియదండి. నాకు అర్థం కావట్లా అసలు ఎందుకు, ఏమైద్ది రైతుల గురించి ఆలోచించండి అని చెప్పేసి అటు స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అందరూ కూడా ఆలోచిస్తే అండి, రైతుని ప్రభుత్వాలు ఆలోచిస్తే రైతుకి ఇబ్బంది లేదండి. కానీ ఆలోచించట్లా. ఇంతమంది రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నా ఏదో 4 లక్షలు 3 లక్షలు ఎత్తాము, కళ్ళ నీళ్లు దుడవటం తప్ప అసలు వీళ్ళకి ఏం చేస్తే వీళ్ళు బాగుపడతారు? ఇప్పుడు ఏ ఊరు ఉంది, ఊరుల ప్రకారం ఆ ఊర్లో ఏ పంట అయితే బాగా పండిద్ది, దాంతో విఆర్ఓల కాళ్ళతో చెప్పించి అయ్యా ఈ పంటను తీసుకోండి, ఈ పంటను తీసుకోండి అని చెబితే రైతు దాని ప్రకారం వేసుకుంటాడు. మీరు మినిమం రేటు మీరు ఇచ్చి కొంటే ఇబ్బంది లేదు. నేను అడిగేది ఏంటంటే అండి, స్వామినాథన్ కమిషన్ చెప్పిన దాన్ని అమల్లోకి తీసుకొచ్చి రైతుని ఇబ్బంది లేకుండా చేయమని కోరుకుంటున్నాము. అదే
ఏదైనా ఆలోచించాలండి, మీరు చేయాల్సింది ఏం చేయాలన్నా.
ఏం చేస్తాం
ఏం చేయాలంటే కనీసం పంటని ఒక రకంగా కొనేటట్టుగా చూడాలి. అది ప్రతి పైరుని, ప్రతి రైతుకు పండిన పంటని కొనేటట్టుగా చూడాలి.
ఇప్పుడు? అసలు ఎంత పంట ఎంత ఖర్చు అవుతుంది వాళ్ళకి, ఎంత వస్తుంది ఏంది అట్లా ఆలోచించాలి కదా. ఏం ఆలోచించకుండా ఏమి లేకుండా ఇప్పుడు వాటి వలన రైతుకేమీ లేదు, కళ్ళనీళ్ళు తుడవటం తప్ప.
ఎకరానికి 1000 ఇచ్చి 2000 ఇస్తే ఏమిస్తుందండి?
వాళ్ళు ఫిక్స్డ్ రేటు.
రైతులు బాగుంటేనే కదండి మీరు గెలిచేది, మీరు పదవుల్లో ఉండేది. రైతులందరూ బాగుండి మీకు ఓట్లు వేస్తేనే కదా సంతోషంగా మీరు బాగుండేది.
మా ఓట్లు మీకు కావాలి, మేము మీకు అక్కర్లేదు.
అది మా సౌకర్యాలు కూడా మీరు చూసుకోవాలి. వీళ్ళకి పండుతుంది, పండిన దాన్ని మనం ఎంతో కొంతకి కొనే మార్గం చేయాలి రైతులకి. నష్టపోయినాక ఎకరానికి 2000 3000 ఇచ్చే కన్నా నష్టపోకముందే కొనాలి మీరు.
అతను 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 చచ్చిపోయిన తర్వాత 4 లక్షలు 3 లక్షలు ఇచ్చిన వలన కుటుంబం పోయి మనిషి రాడు, కుటుంబం అన్యాయం అయిపోద్ది.
10 లక్షలు ఇచ్చినా పోయిన మనిషి రాడుగా.
ఎంతోమంది వాళ్ళ పిల్లలు, భార్య అన్యాయం అయిపోతున్నారండి. ఏం చేస్తారండి? ప్రతి వాతావరణం ఉంది, వాతావరణం అనుకూలం ఉండలేదు.
అదే మరి
ఒక్కోసారి ఏమో విపరీతమైన వర్షాలు, అతివృష్టి, దానివల్ల పంటలు దెబ్బతింటున్నాయి.
అనావృష్టి, అతివృష్టి, అనావృష్టి.
మళ్ళీ ఒక్కోసారి ఏమైంది, అవసరమైనప్పుడు వర్షం పడదు. కార్తుల ద్వారా వర్షం పడే టైం పోయింది.
అదే మరి.
ఇప్పుడు అవి లేకుండా ఇప్పుడు ఏంది అంటే వాయుగుండాలు, తుఫాన్ల వల్ల వర్షాలు వస్తున్నాయి.
పైరైతే చూడటానికి అబ్బా సూపర్ ఉందండి మిరప, ఎంత బాగుందో అసలు.
పైరు చూడండి, ఎంత కష్టపడి రైతు, ఎంతో కష్టపడి రైతు
చాలా పూత చూడండి, కాయ పూత పింద చూపిస్తా చూడండి మీరు. నేను
చూడండి బాగుంది కాపు.
అదిగోనండి, అదిగో కాయ, పచ్చిమిరపకాయ. ఇప్పుడైతే ఇట్టాగే ఉంది, బాగానే ఉంది, మరి కనిపిస్తుంది బాగా, ప్రతి చెట్టుకి కనిపిస్తుంది పూత పింద.
ప్రతి చెట్టుకి కాయ ఉందండి.
ఇదిగోనండి, ఇప్పుడే పూత గోడ అంత సన్న పిందె బాగా ఉందన్నమాట.
ప్రతి చెట్టు పూత పింద మీద ఉందండి. ఇప్పుడు దీనికి కూడా పాపం వారానికి ఒకసారి వారానికి ఒకసారి వారానికి ఒకసారి మందు కొడుతున్నారు.
ఇప్పుడు చూడటానికి సూపర్గా ఉంది తోట, మెత్తదనంగా బాగా
మెత్తదనం కానీ అది బాగుంది. తోటని బాగా పెంచారు.
చాలా బాగుందన్నమాట.
తోటకి మందులు కూడా బాగా కొట్టాడు. ఈ మందులు కూడా, పురుగు మందులు కూడా డూప్లికేట్ అండి.
<chuckles>
సెకండ్స్ తీసుకొచ్చేది రైతులను ఎత్తిన ఇది చేసేది.
వేసేది
ఇప్పుడు మా గవర్నమెంటు సరైన పర్యవేక్షణ ఉంటే అసలు ఏది డూప్లికేట్ మందు, ఏ మందులు వాడుతున్నారు తెలుసుకోవాలిగా.
అదే కదా తెలుసుకోవాలి.
ఇప్పుడు పట్టుకుని వాళ్ళని పట్టుకుని అసలు ఏ మందులు వీళ్ళ దగ్గర ఉండయి అన్నీ ఇది చేస్తే సరిపోతుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.
పురుగు మందుల మీద కూడా అజమానిషి గవర్నమెంట్కి ఉండాలండి. గవర్నమెంట్ ఎప్పటికప్పుడు ఆలోచించి డూప్లికేట్ పురుగు మందులు సెకండ్స్ రాకుండా చూస్తాం.
మీ బాధ్యత అండి, మీ బాధ్యత.
మీ కర్తవ్యం, మీ బాధ్యత.
మీరు బాగా చల్లగా చూస్తే మేము మిమ్మల్ని కనిపెట్టుకొని ఉంటాం.
అవును.